మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు. ఈ కుంభరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం. వీళ్ళకి ఆర్థిక పురిపుష్టి, కుటుంబంలో సంబంధాలు, ఉద్యోగ వ్యాపారాల్లో పరిస్థితులు, విద్యార్థులకి ఎలా ఉంటుంది, ఆరోగ్య పరిస్థితి ఏంటో ఇప్పుడు వివరంగా వన్ బై వన్ తెలుసుకుందాం. ముందుగా గ్రహ సంచారము, వాటి ప్రభావాలు మీ జీవితంలో విభిన్న అంశాలపై కలిగేటువంటి ప్రభావాలు. ప్రేమ, ఆర్థిక విషయాల్లో మీరు మిశ్రమ ఫలితాలనే పొందుతారు ఈ నెలలో. అలాగే ఈ మాసంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ఎప్పుడూ కూడా మునుపటి కంటే ఒక కొత్త ఉత్తేజాన్ని, అనుకూలతని కలిగించేవిగా ఉంటాయి. కాబట్టి అడుగులు ఆచితూచి వేయండి. గ్రహాల అనుకూలతను మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఆపర్చునిటీస్ ఎప్పుడైతే ఉంటాయో, గ్రహాలు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో చేసేటువంటి ప్రతి అడుగు పర్ఫెక్ట్గా ఉండటానికి ప్రయత్నించండి. వృత్తి మరియు ఉద్యోగ రంగంలో ఉన్న జాతకులకు సెప్టెంబర్ నెల సాధారణంగా ప్రశాంతంగా గడిచిపోతుంది. వృత్తి జీవితంలో పెద్దగా ఆటుపోట్లు ఏమీ ఉండవు. అయితే సామాన్యమైన పరిస్థితుల్లోనే మీరు కొన్ని అద్భుతమైన అవకాశాలు సాధించే అవకాశాలు బలంగా ఉంటాయి. అంటే చాలా కాలంగా మీరు కోరుకుంటున్న ప్రదేశాలకు బదిలీల కోసం ప్రయత్నిస్తే ఈ నెలలో కల నెరవేరే అవకాశం ఉన్నది. మీకు అనుకూలమైన ప్రదేశానికి బదిలీ జరగటం వల్ల మీ నూతన ఉత్సాహం నిండుతుంది. బదిలీ మాత్రమే కాకుండా కొందరు జాతకులకు పదోన్నతి కూడా లభించే అవకాశం ఉన్నది. మీ కష్టాలకు, ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తున్నది. అలాగే ఈ సమయంలో మీ సహోద్యోగులకు పాత్ర చాలా కీలకమైనదిగా ఉంటుంది. మీకు సంపూర్ణ మద్దతును అందిస్తుంది. కార్యాలయంలోని రాజకీయాలకు, అనవసరమైన వివాదాలకు దూరంగా ఉంటూ మీ పని మీకు సక్రమంగా చేసుకోవటానికి వారి సహకారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ వృత్తిపరమైన జీవితాన్ని సులభతరం చేయటంలో, లక్ష్యాలను చేరుకోవటంలో తోడ్పాటు మీకు ఒక రక్షణ కవచంలా నిలుస్తుంది. పని ప్రదేశంలో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగాను సానుకూలంగా ఉంటుంది. మీ పనితీరును మరింత మెరుగుపరుస్తుంది. మీ ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో మీ ఆదాయ వ్యయాలు ఒక మోస్తరుగా సమతుల్యంగా ఉంటాయి. విపరీతమైన లాభాలు, ఊహించని నష్టాలు లేకుండా ఆర్థిక పరిస్థితి స్థిరంగా, స్టేబుల్గా నడుస్తుంది. మీ ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైన వస్తువును కొనుగోలుకు, విలాసాలకు దూరంగా ఉండటం ద్వారా కొంత పొదుపు చేసుకోగలుగుతారు. నెల ద్వితీయార్థంలో అనగా రెండో భాగంలో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీ ప్రయాణాల్లో వృత్తి, వ్యాపార, వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, మీ ప్రయాణాల వల్ల మీకు ఆర్థికంగా లాభం చేకూరే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కొత్త అవకాశాలు అన్వేషించటానికి, పాత బాకీలను వసూలు చేసుకోవటానికి ఈ ప్రయాణాలు దోహదపడతాయి. నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే ఆర్థిక పెట్టుబడుల్లో ముందుకు అడుగు వేయండి. వ్యాపార రంగంలో ఉన్న కుంభరాశి వారి జాతకులకు ఈ నెల ప్రారంభంలో అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. నెల మొదటి వారాల్లో మీరు చేపట్టే నూతన కార్యక్రమాల్లో పెట్టుబడులు మరింత ఫలితాలనిస్తాయి. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు ఏదైనా ఉంటే వాటిని అమలు చేయటానికి ఇది సరైన సమయం. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో సంబంధం ఉన్న వ్యాపారాలు చేసేవారికి విశేషమైన అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ టెండర్లు పొందటంలోనూ, ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందటంలోనూ, అధికారుల నుండి అవసరమైన అనుమతులు లభించటంలోనూ మంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవటానికి ఇది పునాది పడుతుంది. అయితే ఈ నెల గడిచే కొద్దీ మీకు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఎందుకంటే ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో పారదర్శకను పాటించండి. పత్రాలను క్షుణ్ణంగా మీకు మీరుగా చదువుకోండి, ఎవరిని నమ్మవాకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహాలు పాటిస్తూ ముందుకు సాగితే వ్యాపారంలో స్థిరమైన పురోభివృద్ధి సాధించగలుగుతారు. ఇక ఈ ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా వస్తే ఏంటంటే మీ కుంభరాశి వారికి ఈ ఆషాఢ మాసం ఎంతో ప్రశాంతతని, ఎంతో స్థిరత్వాన్ని, చక్కగా కుటుంబంలో చాలా కాలంగా ఏవైనా అపార్థాలు, కలహాలు ఉంటే అవన్నీ కూడా కొద్ది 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 కొద్దిగా తొలగిపోతాయి. అలాగే ఎక్కువ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మద్దతుగా నిలుస్తారు. దీనివల్ల కుటుంబంలో బలమైన ఐక్యత ఏర్పడుతుంది. అందరూ కలిసి కుటుంబ సభ్యులు అందరూ కూడా అభిప్రాయాలు తెలియచేసుకుని నిర్ణయం తీసుకోవడం వల్ల పండుగలను, వేడుకలను ఉత్సాహంగా జరుపుకోగలుగుతారు. మీ మానసిక ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. బంధువుల రాకపోకలు కూడా ఉంటాయి. ఇంట్లో సందడిని నిండుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అలాగే పిల్లల ప్రవర్తనలో, వారి చదువుల విషయంలో కూడా మీరు సంతృప్తిగా, సాటిస్ఫైడ్గా ఉంటారు. అంటే పుత్రోత్సాహం కలిగే విధంగా ఉంటారు. కుటుంబ సభ్యులందరి మధ్య బంధాలు బలపడడానికి, సంతోషకరమైన వాతావరణాన్ని గడపడానికి ఉన్న ప్రత్యేకమైన ఈ నెలను పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇక జీవిత భాగస్వామికి, ప్రేమ వ్యవహారాలకి వస్తే ఏమవుతుందంటే కుటుంబ జాతకులు సెప్టెంబర్ నెలలో తొందరపాటుగా మధురంగా ఉండబోతున్నటువంటి దాన్ని పొల్యూట్ చేసుకోబాకండి. ప్రేమలో ఉన్నవారు తమ బలంలో ఉన్న కొత్త ఉత్సాహాన్ని, సాన్నిహిత్యాన్ని చవిచూడండి. ప్రియమైన వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నించాలి తప్పితే ఆర్గ్యుమెంట్కి ఎట్టి పరిస్థితుల్లో దిగవద్దు. చిన్న చిన్న బహుమతులు ఇవ్వండి. ఆశ్చర్యకరమైన పనులతో వారిని ఆనందపరచండి. అలాగే మీ బంధం యొక్క లోతును, దాని ప్రాముఖ్యతను, డెప్త్ను, ఇంపార్టెన్స్ను ఎదుటి వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేట్టుగా చేయండి. ఇక ఈ మాసంలో విద్యార్థుల విషయానికి వస్తే ఈ కుంభరాశి విద్యార్థులు సెప్టెంబర్ మాసంలో ఒక మంచి సువర్ణ అవకాశంగా ఉంటుంది. ఈ రాశిపై బృహస్పతి యొక్క అనుకూల దృష్టి ఉండటం వల్ల విద్యకి గురుడు మంచి అనుకూల దృష్టి ఉంటే అద్భుతమైన ఫలితాలను సాగిస్తారు. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించడానికి సహజమైన వెలువరుస్తాయి. చదువు పట్ల మీరు ఎంతో ముందున్నప్పుడుగాను మిమ్మల్ని కొత్త విషయాలు నేర్చుకునే దిశగా ప్రోత్సహిస్తాయి గ్రహాలు. పూర్తి దృష్టిని కేంద్రీకరించి మీ లక్ష్యాలను చేరుకోవటానికి నిరంతరం ప్రయత్నం చేస్తే ఈ నెలలో విజయం మీ వంతే అవుతుంది. కఠినమైన మరియు క్రమశిక్షణతో కూడిన మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపనే ఆపవద్దు. ఒక అధ్యయన ప్రణాళిక అంటే స్టడీ షెడ్యూల్ పెట్టుకుని మీరు అద్భుతమైన ఊహించిన ఫలితాలను సాధించవచ్చు. మీ గ్రేడ్లను మెరుగుపరుచుకోవడానికి, పరీక్షల్లో అత్యున్నతమైన ఫలితాలను సంపాదించడానికి ఒక అద్భుతమైన అవకాశంగా ఈ నెల ఉన్నది. మీ ఏకాగ్రతను దెబ్బతీసే పరధ్యానాన్ని, అనవసరమైన కాలక్షేపాలకి పూర్తిగా అవాయిడ్ చేయండి. స్నేహితులతో తిరగటము, సోషల్ మీడియాలో వాడకము ఏమీ ఉపయోగం లేదు. మీ సమయాన్ని పూర్తిగా చదువు మీదే కేటాయించండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం అయితే ఇతర పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారి విద్యార్థులు కొంచెం కష్టపడైనా సరే ఈ నెలలో కష్టపడితే అద్భుత ఫలితాలు సాధించే అవకాశం ఉంది. కఠినమైన సబ్జెక్టులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వంటిది మంచిది. మీ పట్టుదల, కృషి మిమ్మల్ని విజయం వైపు ముందుకు అడుగు వేస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో కొన్ని హెచ్చుతగ్గులైతే ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తల ఎత్తినా వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. తేలికపాటి చిరంగా జీర్ణమయ్యేటువంటి ఆహారాన్ని తీసుకోండి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇవి తీసుకోవలసినటువంటి పరిహారాలు. మీ ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ మీ ఆహారపు అలవాట్లు, నిద్రపోయే సమయాన్ని స్థిమితంగా 8 గంటల రోజుకు ఉండేట్టుగా చూసుకుంటూ ఒక క్రమపద్ధతిలో అదుపులో ఉంచుకోవడంతో ఈ సమయంలో మీరు సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడుతుంది. అలాగే మీరు మానసిక ప్రశాంతతకి, శారీరక దృఢత్వానికి పెంపొందించుకోవడానికి మీ అలవాట్లను మార్చుకోండి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సమస్యలకు దూరంగా ఉంటూ ఈ నెలను ఉత్సాహంగా గడపండి. పరిహారాల విషయానికి వచ్చినట్లయితే సంకష్టమోషణ గణపతి అని మీకు సంకష్ట గణపతి అని చేస్తారు ప్రతి నెల. అక్కడికి వెళ్ళి మీరు సంకష్టహార గణపతికి అభిషేకం చేయటం, దూర్వాయుగ్మంతో అంటే గరికతో మాల వేయటం ద్వారా కానీ, గరికతో అర్చన చక్కగా కొన్ని దేవాలయాల్లో ఏంటంటే మూల విరాట్ కాకుండా బయట ఉంటాయి శివాలయంలో గణపతి, అక్కడికి వెళ్ళి అంటే గరికని చక్కగా పెడుతూ మన అష్టోత్తరం ఉంటుంది కదా, అవి చక్కగా గణపతి అష్టోత్తరాన్ని గరికతో పెట్టి చేసుకోవచ్చు. అలాగంటే నందివర్ధనం పూలు కానీ ఈ తెల్లని పూలు ఉంటాయి, తెల్లని పూలతో గణపతికి ఆరాధన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. సంకష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మీకు విఘ్నాలు తొలగటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. విద్యార్థులకైతే గనక ఈ తెల్లని పూలతో గనక చక్కగా అర్చన చేయటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది గణపతికి. అలాగే గరికెతోట అర్చన చేయటము, గరికెతో చేసిన మాల హారంగా వేయటం వల్ల కూడా చాలా సంతుష్టి చెంది గణపతి. గణపతి అనుగ్రహంతో మీకు అత్యద్భుతమైన ఫలితాలు సాధించాలని, అలాగే విద్యార్థులైతే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనే శ్లోకం చదువుకోవడం ద్వారా అనుగ్రహం, హయగ్రీవ అనుగ్రహంతో విద్యలో ఉన్నతంగా అవుతారు. ఈ రకమైన ఉన్నత ఉత్సాహాలతో మీకు ఈ కుంభరాశి వారందరికీ అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాశీస్సులు.